హలో అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు ఏం స్పెషల్ చేయబోతున్నానంటే గులాబ్ జామ్ అండి. ఎంతమందికి ఇష్టం గులాబ్ జామ్? చాలా బాగుంటుంది అండి స్వీట్. గులాబ్ జామ్ అంటే చాలా ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు కదా, అంత బాగుంటుంది. నేనైతే కొంతమందికి ఇరిగిపోతాయి, అలాగే సరిగ్గా రాదు. నేను చెప్పే టిప్స్తో మీకైతే మంచిగా వస్తాయి గులాబ్ జామ్. అలాగే చాలా రుచిగా ఉంటాయి, చాలా బాగుంటాయండి. ముందుగా అయితే నేను అర కేజీ పిండి తీసుకున్నాను. ఆ పిండిని కలుపుకుంటున్నానండి. దీనిలో కొంచెం పాలు వేసి కలుపుకోవాలి. నేనైతే పాలు వేసాను. పాలు వేసిన తర్వాత కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. మరీ గట్టిగా కలపకూడదండి, సాఫ్ట్గా నిదానంగా స్లోగా తిప్పాలి, స్లోగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న పిండిని ఒక 5 మినిట్స్ అలా నానబెట్టుకోవాలండి. అలా పెట్టుకున్న తర్వాత మనమైతే ఉండలు ఉండలుగా చేసుకోవాలి పిండిని. మరీ గట్టిగా ప్రెస్ చేసి చేయకూడదండి. స్లోగా నిదానంగా సాఫ్ట్గా వచ్చేలా చేయాలి. అప్పుడు గులాబ్ జామ్ మనకి నీట్గా వస్తుంది, అలాగే క్రాక్స్ రాకుండా ఉంటాయి. అలా ప్రెస్ చేస్తూ చేయాలండి, మరీ గట్టిగా చేయకూడదు, సాఫ్ట్గా ఉండాలి. అన్నీ అలా చేసుకుంటూ ఉండాలండి. ఇలా చేసుకుంటే అస్సలు క్రాక్స్ అనేవి రావు, చాలా బాగా వస్తాయి. నేనైతే పాకం రెడీ చేసుకుంటున్నాను. అవి రెడీ చేసి పక్కన పెట్టుకొని పాకం అయితే రెడీ చేసుకుంటున్నానండి. నేనైతే అర కేజీ పిండికి 2 బౌళ్ళు పంచదార అయితే పోసుకున్నాను. అలాగే 2 బౌల్స్ వాటర్ అయితే పోసుకున్నాను. అగోండి, ఆ బౌల్తో 2 బౌళ్ళు నేను పంచదార పోసుకున్నాను.
2 బౌళ్ళు పంచదార పోసుకున్నానండి. పంచదార బాగా కరిగిపోయిన తర్వాత లాస్ట్లో బాగా మరగాలండి. పాకం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు షుగర్. అలాగే షుగర్ తక్కువ తినేవాళ్ళు షుగర్ అయితే 2 బౌళ్ళు వేసుకున్న కాడ ఒక బౌల్ వేసుకోవాలి. పాకం అయితే బాగా మరిగించుకోవాలి. అదిగోండి, ఇలా బాగా మరగాలండి. పట్టుకుంటే మనకి కొంచెం జిగురు జిగురుగా అయితే ఉండాలి పాకం అనేది. అలా అయిన తర్వాత నేనైతే ఒక 3 యాలుక్కాయలు అయితే వేసుకున్నాను కచ్చాపచ్చా చేసుకొని. అలాగే పాకం అయితే రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. అలాగే మరో ఇంకో కళాయిలో నేను ఆయిల్ వేసుకుంటున్నాను. గులాబ్ జామ్ మనం పక్కన తయారు చేసుకొని ఉండలు ఉండలుగా పక్కన తయారు చేసుకొని పెట్టుకున్నాం కదండి, అవి ఆయిల్లో వేయించుకోవాలి మనం. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేయించుకోవాలి. సింపుల్గా చేసుకోవచ్చు అండి, క్రాక్స్ అనేవి రావు ఇలా చేసుకుంటే. కొంతమంది చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, ఎంత ట్రై చేసినా కానీ రాదు. ముందైతే ఖచ్చితంగా పాలతో కలపండి. పాలతో కలిపి ఇలా చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా బాగా వస్తాయి. నేనైతే పాకంలో అయితే కొంచెం అంటే చిటికెడు నిమ్మరసం అయితే వేస్తున్నాను. నిమ్మరసం వేయటం వల్ల గడ్డ అయితే కట్టదండి. గులాబ్ జామ్ అయితే ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాకా బాగా వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత అవి ఒక బౌల్లో తీసుకొని మనం పక్కన పెట్టుకున్న పాకం ఉంది కండి, ఆ పాకంలో వేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి. గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా ఈ వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయండి. Thanks for watching my friends. మరిన్ని వీడియోస్ మీకు ఇంకా కావాలనుకుంటే ఇంకా ఏమేమి రెసిపీస్ కావాలో నాకైతే కామెంట్ చేయండి. Thanks for watching.